మహాదేవి మాత నమో నమ. ఏకం నివాణం మహాకాళీ మాత రక్తాభితర్పణం సంహనం దివే దివే కంఠం నాశనం మహారౌద్రం చాతబడి మహావీరం కంఠం దివే దివే సంహనం భేతాళదేవ నమో నమ. అందరికీ నమస్కారాలు. శత్రువుని దుష్టప్రయోగం చేసి హతమార్చాలన్నా కూడా, పడుకోబెట్టాలన్నా కూడా సాధ్యం ఏకలే కంఠం దివే దివే సంహనం నాశనం చేతబడి శూలం కంఠం మహామంత్రం ఏకం దివ్యదృష్టి అనుగుణం శక్తి ప్రయోగం. శత్రు సమస్యతో ఇబ్బంది పడే వాళ్ళకు చెప్పడం జరుగుతుంది. సమస్య ఉంటేనే ఫోన్ చేయండి అమ్మ, లేకపోతే ఫోన్ చేయకండి. మీరు సమస్యతో ఇబ్బంది పడుతూ ఉంటే, ఎదిరించుకోలేక నిశ్చయంగా ఏక నివారణం కనిపిష్టంగా ఇంట్లో నశించిపోయి ఉంటే, ఇబ్బంది పాలవుతూ ఉంటేనే ఫోన్ చేయండి. సంహనం నాశనం దివే దివే కంఠం సంహనం ఏక నివారణ కనిపించపూర్వకం చేతబడి శూలం మరణం తాండవం శత్రు నాశనం చేయడం జరుగుతుంది. ఏ సమస్య ఉన్నా కూడా పూర్తి పరిష్కారం లభిస్తుంది గురువారి దగ్గర. గురువారికి ఫోన్ చేయండి, సమస్యలను తొలగించుకోండి, ఏ సమస్య రాకుండా చేసుకోండి. మహావీరం మహాకాళి ఏకం పరిపూర్ణం ఏక కనిపించపూర్వకం చేతబడి మహావీరం పూజకరణం.